ఓం శాంతి. ఈరోజు మురళి 13/5/2024. మధురమైన పిల్లలారా, మీరిక్కడికి మనుష్యుల నుండి దేవతలుగా అయ్యే ట్యూషన్ని తీసుకునేందుకు వచ్చారు. ఒకసారి చదువును చదువుకునేందుకంటారు బాబా. ఈరోజు ట్యూషన్ని తీసుకునేందుకు వచ్చారు. మీరు గవ్వల నుండి వజ్రాలుగా అవుతున్నారు. మనుషుల నుండి దేవతలుగా, గవ్వల నుండి వజ్రాలుగా అవుతున్నారు. ప్రశ్న: పిల్లలైన మీకు ఈ చదువులో ఎటువంటి ఖర్చు ఉండదు, ఎందుకు? జవాబు: ఎందుకంటే మీ తండ్రియే ఇక్కడ టీచర్. తండ్రియే టీచర్ అయినప్పుడు ఫీజు ఉండదు కదా. తండ్రి పిల్లల నుండి ఫీజు ఎలా తీసుకోగలరు? తండ్రికి పిల్లలుగా అయ్యాక, వారి ఒడిలేకొచ్చాక వారసత్వానికి అధికారులుగా అయ్యారు. పిల్లలైన మీరు ఎటువంటి ఖర్చు లేకుండా గవ్వ నుండి వజ్ర సమానంగా దేవతలుగా అవుతున్నారు. భక్తిలో తీర్థయాత్రలు చేస్తారు, దాన పుణ్యాదులు చేస్తారు. కావున అందులో ఎంతో ఖర్చు ఉంటుంది. ఇక్కడైతే తండ్రి పిల్లలకు రాజ్యాన్ని ఇస్తారు. మొత్తం వారసత్వం అంతటినీ ఉచితంగా ఇచ్చేస్తారు. బాబా అంటున్నారు, పావనులుగా కాండి మరియు వారసత్వాన్ని తీసుకోండి అని బాబా చెప్తున్నారు. మొత్తం వారసత్వాన్ని ఉచితంగా ఇచ్చేస్తున్నారు. బాబా వచ్చి పావనులుగా కాండి మరియు వారసత్వాన్ని తీసుకోండి అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి. మేం విద్యార్థులమని పిల్లలు భావిస్తారు. తండ్రి విద్యార్థులు ఏం చదువుతున్నారు అని బాబా అంటున్నారు. మనుషుల నుండి దేవతలుగా అయ్యే ట్యూషన్ని తీసుకుంటున్నాము అంటారు. ఆత్మలైన మనము పరంపిత పరమాత్మ నుండి ట్యూషన్ని తీసుకుంటున్నాం. జన్మ జన్మలు స్వయాన్ని దేహంగా భావిస్తూ వచ్చామే కానీ ఆత్మగా భావించలేదని ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఆ లౌకిక తండ్రి ట్యూషన్ కోసం ఇంకో చోటికి పంపిస్తారు. చదువు కోసం టీచర్ దగ్గరికి, ట్యూషన్ కోసం ఇంకో దగ్గరికి పంపిస్తారు. సద్గతి కోసం వేరే చోటికి పంపిస్తారు గురువు దగ్గరికి. తండ్రి వృద్ధునిగా అయ్యాక తనకు వానప్రస్థంలోకి వెళ్ళాలనిపిస్తుంది. కానీ వానప్రస్థం అన్న పదానికి అర్థం ఎవ్వరూ తెలుసుకోలేదు. మనం వాణి నుండి అతీతంగా ఎలా వెళ్ళగలము? అది బుద్ధిలోనే కూర్చోదు. ఇప్పుడైతే మనం పతితులుగా ఉన్నాము. ఎక్కడి నుండి అయితే ఆత్మలమైన మనం వచ్చామో అక్కడ మీరు పావనులుగా ఉండేవారు. ఇక్కడికొచ్చి పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ పతితులుగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనులుగా ఎవరు తయారు చేయాలి? ఓ పతిత పావన అని పిలుస్తూ ఉంటారు. బాబా అంటున్నారు, గురువులను ఎవరూ పతిత పావనులు అని అనడానికి వీల్లేదు. గురువు వద్దకు వెళ్తారు, మంత్రం తీసుకుంటారు, వానప్రస్థంలో భగవంతుని దగ్గరికి వెళ్ళాలని గురువు దగ్గరికి వెళ్తారు. అయినా కానీ ఒక్కరిపైన నిశ్చయం కూర్చోదు. మనల్ని మన ఇంటికి లేదా వానప్రస్థంలోకి చేర్చే గురువు లభించాలి అని వెతుకుతూ ఉంటారు.
దానికోసం ఎన్నో ఉపాయాలను రచిస్తారు. ఫలానా వారి మహిమ ఎంతగానో ఉంది అని వింటే అక్కడికి వెళ్తారు. ఎవరైతే ఈ వృక్షం యొక్క అంటు కట్టబడి ఉంటారో వారందరికీ మీ జ్ఞాన బాణం తగులుతుంది. ఇది స్పష్టమైన విషయం. మీరు తప్పకుండా వానప్రస్థంలోకి వెళ్తారు కదా. బాబా అంటున్నారు, అదేమంత పెద్ద విషయం కాదు. టీచర్కి స్కూల్లో చదివించడం ఏమైనా పెద్ద విషయమా? భక్తులకు ఏం కావాలి? భక్తులకు సద్గతి కావాలి. ఇది కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈ డ్రామా చక్రాన్ని బాగా తెలుసుకున్నారు. తప్పకుండా బాబా నుంచి మీకు ఆస్తి లభిస్తుంది. మళ్ళీ దాన్ని ఇప్పుడు తీసుకుంటున్నారు. కావున మళ్ళీ అదే స్థితిలో వస్తారని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. మొట్టమొదటి ముఖ్య విషయం పావనంగా కావాలి. తండ్రిని స్మృతి చేస్తేనే పావనంగా కాగలం. లౌకిక తండ్రి అయితే అందరికీ గుర్తుంటాడు. జన్మనిచ్చిన తండ్రి అందరికీ గుర్తుంటాడు కదా మా నాయన అని. అయితే బాబా అంటారు, మరి పారలౌకిక తండ్రిని పరమాత్మనైన నన్నెందుకు మర్చిపోతారు? మీ శరీరం ఇచ్చిన నాయన్నైతే గుర్తుపెట్టుకుంటారే, మరి నన్నెందుకు మర్చిపోతారు అంటున్నారు బాబా. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయడం అతి సహజం. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. అలాగే అది అతి కష్టం కూడా. ఆత్మ అని తెలుసుకుంటే సహజం, దేహమని తెలుసుకుంటే కష్టం. ఆత్మ ఎంత చిన్న నక్షత్రం, బాబా కూడా నక్షత్రమే. తాను సంపూర్ణ పవిత్రాత్మ మరియు ఇతడు సంపూర్ణ అపవిత్రాత్మ బ్రహ్మ. సంపూర్ణ పవిత్రుని సాంగత్యం తీరాన్ని చేరుస్తుంది. అటువంటి సాంగత్యం ఒక్కరిదే లభిస్తుంది. సాంగత్యం తప్పకుండా కావాలి కదా. మళ్ళీ పంచవికారాల రూపీ రావణ్ణి చెడు సాంగత్యం కూడా లభిస్తుంది. దాన్ని రావణ సాంప్రదాయము అని అంటారు. ఇప్పుడు మీరు రామ సాంప్రదాయంగా అవుతున్నారు. మీరు రామ సాంప్రదాయంగా అయిపోయాక మళ్ళీ ఇక ఈ రావణ సాంప్రదాయం ఉండదు. బుద్ధిలో ఈ జ్ఞానం ఉంది. రామాని భగవంతుణ్ణి అంటారు. భగవంతుడే వచ్చి రామరాజ్య స్థాపనం చేస్తారు. అనగా సూర్యవంశ రాజ్య స్థాపనం చేస్తారు. రామరాజ్యం అని కూడా బాబా అంటారు, రామరాజ్యం అని కూడా అనరు. కానీ అర్థం చేయించేందుకు రామరాజ్యము లేదా రావణ రాజ్యం, అది లక్ష్మీనారాయణల రాజ్యం కదా, స్వర్గం, దాన్ని రామరాజ్యం అని త్రేతాయుగంలో అంటారు. నిజానికి అది సూర్యవంశ రాజ్యం. వజ్రతుల్యమైన జీవితంని ఎలా తయారు చేసుకోవాలి అన్న ఒక చిన్న పుస్తకం మీ వద్ద ఉంది. హీరే జీవన్ కో హీరే తుల్య కైసే బనాయే అనేది పుస్తకం ఉంది కదా. ఇప్పుడు వజ్రతుల్యమైన జీవితమును ఎవరు తయారు చేస్తారు అన్నది మీకు తప్ప మనుషులకు తెలియదు. వజ్రతుల్యమైన దైవీ జీవితము ఎలా తయారవుతుంది అని రాయాలి. దేవత అన్న పదం అందులో కలపాలి. మనం వజ్రతుల్యమైన జీవితమును ఇక్కడ తయారు చేసుకుంటున్నామని మీరు అనుభవం చేసుకుంటారు. దాన్ని తండ్రి తప్ప ఇంకెవ్వరూ తయారు చేయలేరు. పుస్తకం బాగుంది, కేవలం అందులో ఈ ఒక్క పదమును కలపండి. మీరు అసురీ గవతుల్యమైన జన్మ నుండి వజ్రతుల్యమైన దైవీ జన్మను ఒక్క క్షణంలో గవ్వ ఖర్చు లేకుండా ప్రాప్తి చేసుకోగలరు. కొడుకు తండ్రి వద్ద జన్మ తీసుకుంటారు. జన్మ తీసుకోగానే వారసత్వానికి హక్కుదారుగా అవుతారు. కొడుకుకి ఏమైనా ఖర్చు అవుతుందా? ఒడిలేకి రాగానే హక్కుదారులుగా అవుతారు. ఖర్చు తండ్రి పెడతాడే కానీ కొడుకు పెట్టడు. ఇప్పుడు మీరు ఏం ఖర్చు చేశారు? తండ్రికి పిల్లలుగా అవ్వడంలో ఏమైనా ఖర్చుందా? ఏమీ లేదు. ఏ విధంగా లౌకిక తండ్రికి చెందిన వారిగా అవ్వడంలో ఏ ఖర్చు ఉండదో, అలాగే పారలౌకిక తండ్రికి చెందిన వారిగా అవడంలో కూడా ఎటువంటి ఖర్చు ఉండదు. ఈ విషయాన్ని తండ్రియే కూర్చొని చదివిస్తున్నారు. వారు చదివించి మిమ్మల్ని దేవతలుగా తయారు చేస్తారు. మీరు చిన్న చిన్న పిల్లలేమీ కాదు కదా, మీరు పెద్దవాళ్ళు. తండ్రికి చెందిన వారిగా అవ్వడం ద్వారా మీకు తండ్రి సలహాని ఇస్తారు. మీరు మీ రాజధానిని స్థాపించుకోవాలి. ఇందులో పవిత్రంగా తప్పక కావాలి. ఇందులో ఖర్చేమీ అవ్వదు. గంగ వద్దకు వెళ్తారు, తీర్థయాత్రలు స్నానాలు చేసేందుకు వెళ్తారు, ఖర్చయితే చేస్తారు కదా. మీకు బాబాపై నిశ్చయం ఏర్పడింది. అందులో ఏమైనా ఖర్చయిందా? మీ వద్ద సెంటర్ల వద్దకు వస్తారు. ఇప్పుడిక మీరు అనంతమైన తండ్రి వారసత్వం తీసుకోండి, తండ్రిని స్మృతి చెయ్యండి అని మీరు వారితో అంటారు. వారి తండ్రి కదా, నా వారసత్వం మీకు కావాలంటే పతితుల నుండి పావనులుగా అవ్వండి అని బాబా చెప్తున్నారు. మీరు పతితులుగా ఉన్నారు. పావన విశ్వాధిపతులుగా అయ్యేందుకు వారసత్వాన్ని తీసుకోవాలనుకుంటారు. తండ్రి వైకుంఠ స్థాపనం చేస్తున్నారని కూడా మీకు తెలుసు. వివేకవంతులైన పిల్లలు బాగా అర్థం చేసుకుంటారు. ఆ చదువులో ఎంతటి ఖర్చుంది, ఈ చదువులో ఎటువంటి ఖర్చు లేదు. నేను అవినాశిని, ఈ శరీరం వినాశిగా అయిపోతుందని ఆత్మ అంటుంది. పిల్లలు పిల్లలు మొదలైన వారందరూ వినాశమైపోతారు. అచ్చా, మళ్ళీ ఇంత ధనమునేదైతే పోగు చేసుకున్నారో దాన్ని ఏం చేస్తారు? ఆలోచన అయితే ఉంటుంది కదా. కొందరు షావుకారులు ఉంటారు, వారికి ఎవరూ లేకపోతే వారికి జ్ఞానం లభిస్తే ఇక ఇటువంటి పరిస్థితుల్లో ఈ డబ్బుని ఏం చేసుకుంటాము అని భావిస్తారు. పిల్లలు లేరంటే బాబా అంటారు, షావుకారులు ఉన్నారు, జ్ఞానం లభించింది, ఏం చేసుకుంటాం ఇంకా, కాబట్టి బాబా సేవలో ఉపయోగిస్తామని కొంతమంది కూడా ఆలోచిస్తారు. చదువు సంపాదనకు ఆధారం. అబ్రహాం లింకన్ ఉండేవాడు, అతడు ఎంతో పేదవాడు, రాత్రి మేల్కొని చదువుకునేవాడు. చదువుతూ చదువుతూ ఎంత చురుకైన వాడిగా అయ్యాడంటే దాంతో అతడు ప్రెసిడెంట్గా అయిపోయాడని బాబా తెలిపారు. అందులో ఏమైనా ఖర్చుందా? ఏమీ లేదు. పేదవారు ఎందరో ఉంటారు. చదువు నేర్పేందుకు వారి నుండి గవర్నమెంట్ డబ్బేమీ తీసుకోదు. ఈ విధంగా ఎంతోమంది చదువుకుంటారు. పాపం ఈ కాలంలో అయితే, బాబా కాలంలో ఆ విధంగా ఉండేది. ఈ కాలంలో అయితే అస్సలు ఎన్ని లక్షల లక్షలు డబ్బులు ఖర్చు అవుతున్నాయి అది చదువు కోసం. పోనీలే చదువు కోసం అంత ఖర్చు చేసినామంటే ఉద్యోగం ఏమన్నా వస్తుందా అంటే ఉద్యోగం కూడా రాదు. బాబా అందుకే అంటున్నారు, ప్రపంచంలో అంటే బాబా కాలంలో కొంచెం సత్యం ఉండింది కదా, అందులో ఏమైనా ఖర్చుందా? ఏమీ లేదు. పేదవారు ఎందరో ఉంటారు, చదువు నేర్పేందుకు వారి నుండి గవర్నమెంట్ డబ్బేమీ తీసుకోదు. ఈ విధంగా ఎంతోమంది చదువుకుంటారు. అలాగే అతడు కూడా ఏ ఫీజు కట్టకుండా ప్రెసిడెంట్గా అయ్యారు. ఎంత పెద్ద పదవిని పొందాడు. అలాగే ఈ గవర్నమెంట్ కూడా ఏ ఖర్చు తీసుకోదు. బాబా దగ్గర కూడా పేదవాళ్లతో బాబా ఏమీ అడగరు, షావుకారులతో కూడా అడగరు. మీకు బాబా మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి కదా, మీ దగ్గర ఉండేది బాబా సేవలో వినియోగించుకుంటే మీకే లాభమని చెప్తారు అంతవరకే. బాబా అంటున్నారు, ఎంత షావుకారులైనా లక్షాధికారులైనా కోటీశ్వర్లైనా వారిని కూడా పేదవారని అంటారు. నేను వారిని షావుకారులుగా తయారు చేస్తాను. ఎంత ధనమున్నా కానీ అవన్నీ ఇంకొన్ని రోజులు మాత్రమేనని మీకు తెలుసు. అదంతా మట్టిలో కలిసిపోవాల్సిందే. కావున అందరూ పేదవారే కదా. మొత్తం ఆధారమంతా చదువుపైనే ఉంది. తండ్రి చదువు చెప్పేందుకు పిల్లల నుండి ఏం తీసుకుంటారు? ఏమీ తీసుకోరు. బాబా విశ్వానికి అధిపతి. మేము భవిష్యత్తులో ఈ విధంగా అవుతాం అని పిల్లలకు తెలుసు. దీన్ని స్థాపించేందుకు నేను వచ్చాను. బ్యాడ్జ్లో కూడా ఈ వివరణ ఉంది. కొత్త కొత్త ఇన్వెన్షన్స్ వెలువడుతూ ఉంటాయి. మీ ఆత్మ ఏదైతే ఉందో అందులో మొత్తం పాత్రంతా రచింపబడి ఉంది అని శివబాబా చెప్తున్నారు. ఎవరైతే వికారులుగా పతితులుగా అయ్యారో వారిని బాబా వచ్చి పావనంగా తయారు చేస్తున్నారు. 5000 సంవత్సరాల క్రితం బాబా నుండి విశ్వరాజ్యాధికారాన్ని తీసుకుందామని కూడా మీకు తెలుసు. ముఖ్యమైన విషయం నన్నొక్కడినే స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. వారు సమ్ముఖంగా చెప్తున్నారు. రథం లభించింది కావున బాబా కూడా వచ్చేశారు.
బ్రహ్మబాబా వచ్చి ఉన్నారు కాబట్టి శివబాబా వచ్చేసినారు. రథం తప్పకుండా ఒకటి నిశ్చితం అవుతుంది కదా. ఇది రచింపబడి ఉన్న డ్రామా, ఇది బదిలీ కాదు. ఈ వజ్రాల వ్యాపారి ప్రజాపిత బ్రహ్మగా ఎలా అవుతారు అని అంటారు. ఇతడు ఒక వజ్రాల వ్యాపారి కదా, చూసిన వాళ్ళకి తెలుసు ఈయన వజ్రాల వ్యాపారిని. వజ్రం కూడా ఒకటి ఇమిటేషన్గా ఉంటుంది, కృత్రిమంగా ఉంటుంది, ఇంకొకటి రియల్గా ఉంటుంది. అలాగే ఇందులో కూడా నిజమైన వజ్రాలను బాబా వచ్చి ఇస్తారు, జ్ఞాన రత్నాలను. ఇవి జ్ఞాన రత్నాలు, నిజమైన వజ్రాలు, వజ్ర వైడూర్యాలతో సమానం. దాంతో ఇక స్థూలమైనవి ఎందుకు పనికొస్తాయి? బ్రహ్మబాబాకి వైరాగ్యం వచ్చేసింది కదా. ఇవి జ్ఞాన రత్నాలు, వీటి ముందు ఆ వజ్రాలకు ఏ విలువ లేదు. ఎప్పుడైతే ఈ రత్నాలు లభించాయో ఇక ఆ వజ్రాల వ్యాపారం ఎందుకు పనికిరాదు. ఈ అవినాశి జ్ఞాన రత్నాలు ఒక్కొక్కటి లక్షల రూపాయల విలువ చేస్తాయని భావించారు. మీకెన్ని రత్నాలు లభిస్తాయి? ఈ జ్ఞాన రత్నాలే సత్యమైనవిగా అయిపోతాయి. బాబా జోలిని నింపేందుకు ఈ రత్నాలను ఇస్తారని మీకు తెలుసు. ఇవి ఉచితంగా లభిస్తాయి, ఇందులో ఖర్చేమీ లేదు. అక్కడైతే గోడలు, ఇంటి కప్పుల పైన కూడా వజ్ర వైడూర్యాలు పొదగబడి ఉంటాయి మెహల్స్ పైన సత్యుగంలో. వాటికి ఏ విలువ ఉండదు, విలువ తర్వాతే ఉంటుంది. అక్కడ వజ్ర వైడూర్యాలు కూడా మీకు సామాన్యమైనవే. ఈ నిశ్చయం పిల్లలకు ఉండాలి. వీరు రూపము మరియు సుగంధము కూడా అని బాబా అర్థం చేయించారు. బాబాకు చాలా చిన్న రూపం ఉంది, జ్యోతిస్వరూపం. వారిని జ్ఞానసాగర్లని అంటారు. ఇవి జ్ఞానరత్నాలు. వీటి ద్వారా మీరు చాలా ధనవంతులుగా అయిపోతారు. అంతేకాని అమృతము లేదా నీళ్లు మొదలైన వాటి వర్షం ఏదీ లేదు. చదువులో నీటి విషయం ఏమీ ఉండదు. పావనంగా అవ్వడంలో ఖర్చు విషయం ఏదీ లేదు. ఇప్పుడు మీకు వివేకం లభించింది బాబా అంటున్నారు. పతిత పావనుడు ఒక్క తండ్రియేనని మీరు భావిస్తారు. మీరు యోగా బలం ద్వారా పావనంగా అవుతున్నారు. పావనంగా అయ్యి పావన ప్రపంచంలోకి వెళ్తామని మీకు తెలుసు. మరి ఇప్పుడు సత్యం ఇదా లేదా అదా? మీరే తెలుసుకోండి. జ్ఞానామృతమా? ఏ చదువు ద్వారా మీరు పావనమైతారు? ఇవన్నీ మీరే తెలుసుకోండి. యోగ బలమా, బాహుబలమా, ఏది పవిత్రంగా చేస్తుంది? ఇవన్నీ బాబా చెప్తున్నారు. ఏది సత్యము, ఏది అసత్యము మీరే తెలుసుకోండి. ఈ విషయాలన్నింటిలోనూ బుద్ధి చింతన చేయాలి.
డ్రామాలో ఈ భక్తి పాత్ర కూడా జరగాల్సే ఉంది. ఇప్పుడు మీరు పావనంగా అయ్యి పావన ప్రపంచంలోకి వెళ్ళాలని బాబా చెప్తున్నారు. ఎవరైతే పావనంగా అవుతారో వారే అక్కడికి వెళ్తారు. ఇక్కడి వారు ఎవరైతే ఉంటారో వారు వెలువడతారు. మిగిలిన వారు అర్థం చేసుకోరు. వారి ఊబిలో వారే చిక్కుకొని ఉంటారు. చివర్లో ఎప్పుడైతే వింటారో అప్పుడు అహో ప్రభు మీ లీల అపరమపారమైంది అంటారు. మీరు పాత ప్రపంచాన్ని కొత్తగా ఎలా తయారు చేస్తారు అని చిత్రాలు అని అంటారు. ఈ జ్ఞానం మీది వార్తాపత్రికల్లో ఎంతగానో ముద్రించబడుతుంది. 18 జనవరికి ఎంత బాగా పెద్ద పేపర్లో బ్రహ్మబాబా జీవన చరిత్రను వేస్తున్నారు కదా. శివరాత్రికి శివబాబా యొక్క రహస్యాలన్నీ వేస్తున్నారు. ఎంత ఖర్చైనా పర్వాలేదు అని ఒక్కొక్క ఆత్మకి ఒక్కొక్క పాయింట్ నచ్చుతుంది. తద్వారా బాబా సేవ జరుగుతూ ఉంటుంది. బాబా అంటున్నారు, వార్తాపత్రికల్లో ఎంతగానో ముద్రించబడుతుంది. విశేషంగా వార్తాపత్రికల్లో ఈ చిత్రాలను రంగురంగులో వేయండి. White and black and white వేస్తే ఏమంత రుచించదు, రంగురంగుల్లో వేస్తే ఏమి ఇదేనన్నా చూస్తారు కదా, అందుకు. మరియు శివబాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా చదివించి స్వర్గాధిపతులుగా ఈ లక్ష్మీనారాయణులుగా తయారు చేస్తారని రాయండి. ఎలా తయారు చేస్తారు? స్మృతి యాత్ర ద్వారా చేస్తారు. స్మృతి చేస్తూ చేస్తూ మీ చులుము వదిలిపోతుంది. నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా చెప్తున్నారు. చూడండి, బాబా అంటున్నారు, ఈ విధంగా మనం చెప్తూ ఇతరులకు కూడా దారి చూపించండి. గడియ గడియ ఈ స్మృతిని కలిగించి వారి ముఖంలో ఏదైనా మార్పు వస్తా ఉందా? ఎంత బాగా చెప్తున్నారు చూడండి. స్మృతి యాత్ర ద్వారానే మీ చిలుము వదిలిపోతుంది అని చెప్తూ చెప్తూ మీరు వాళ్ళకు కూడా జ్ఞానం ఇవ్వండి. గడియ గడియ ఈ స్మృతిని కలిగించండి. అప్పుడు వాళ్ళ ముఖంలో ఏమైనా మార్పు వస్తుందేమో, వాళ్ళ కళ్ళల్లో నీళ్ళేమన్నా వస్తాయో, తుడుచుకుంటున్నారేమో చూడండి. అప్పుడే ఎంతో కొంత బుద్ధిలో కూర్చోందని భావించండి. మొట్టమొదటి ఈ ఒక్క విషయంనే అర్థం చేయించాలి. 5000 సంవత్సరాల క్రితం కూడా నన్నొక్కడే స్మృతి చేయండి అని బాబా చెప్పారు. శివబాబా వచ్చినారు కావుననే శివ జయంతిని జరుపుకుంటారు కదా. భారతదేశంను స్వర్గంగా తయారు చేసేందుకు నన్నొక్కడే స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అయిపోతారు అని అర్థం చేయించారు. చిన్న చిన్న పిల్లలు కూడా ఈ విధంగా కూర్చొని అర్థం చేయించాలి. బేహద్దు తండ్రి అయిన శివబాబా ఈ విధంగా అర్థం చేయిస్తారని చెప్పాలి. బాబా అన్న పదం ఎంతో మధురమైనది. తండ్రి మరియు వారసత్వం ఇంతటి నిశ్చయంలో పిల్లలుండాలి. ఇది మనుషుల నుండి దేవతలుగా తయారయ్యేందుకు విద్యాలయం.
దేవతలు పావనంగానే ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి, మన్మనాభవ అని బాబా అంటారు. ఈ పదాలను మీరు విన్నారు. విని ఉండకపోతే బాబా వచ్చి వినిపిస్తున్నారు. నేనే పతిత పావనుణ్ణి, నన్ను స్మృతి చేసినట్లయితే మీ చిలుము వదిలిపోతుంది మరియు మీరు సతోప్రధానులుగా అయిపోతారు. శ్రమ అంతా ఇందులోనే ఉంది, యోగంలోనే ఉంది శ్రమ. జ్ఞానం గురించి అయితే అందరూ చాలా బాగుంది, ఇది ఫస్ట్ క్లాస్ అయిన జ్ఞానం అంటారు. కానీ ప్రాచీన యోగం విషయం గురించి ఎవ్వరికీ తెలియనే తెలియదు. పావనంగా అయ్యే విషయమును మీరు వినిపించినా అర్థం చేసుకోరు. మీరందరూ పతితులుగా తమోప్రధానులుగా అయిపోయారు. ఇక స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. నిజానికి ఆత్మలైన మీరు నాతో పాటు ఉండేవారు కదా. మీరు నన్ను ఓ గాడ్ ఫాదర్ రండి అని పిలుస్తారు. ఇప్పుడు నేను వచ్చాను, ఇక మీరు నా శ్రీమతం పైన నడవండి. ఇది పతితుల నుండి పావనులుగా అయ్యే మతం. నేను సర్వశక్తివంతుణ్ణి, సదా పావనుణ్ణి. ఇప్పుడు మీరు నన్ను స్మృతి చెయ్యండి. దీన్నే ప్రాచీన రాజయోగం అని అంటారు. మీరు వ్యాపార వ్యవహారాల్లో కూడా ఉండండి. పిల్లలు మొదలైన వాళ్లను సంభాళన చెయ్యండి. బాబా వద్దన్నారు అవన్నీ. కేవలం మీ బుద్ధిని అన్ని వైపుల నుండి తొలగించి నా ఒక్కరితో జోడించండి. ఇదే అన్నింటికన్నా ముఖ్యమైన విషయం. ఇది అర్థం చేసుకోకపోతే ఏమీ అర్థం చేసుకోనట్లే. జ్ఞానం గురించి మీరు చాలా మంచి జ్ఞానాన్ని ఇస్తారు, పవిత్రత కూడా బాగుంది, కానీ మేం పవిత్రంగా ఎలా అవ్వాలి అని అంటారు. సదాకాలికంగా పవిత్రంగా అవ్వాలన్న ఈ విషయాన్ని అర్థం చేసుకోరు. దేవతలు ఎల్లప్పుడూ పవిత్రంగా ఉండేవారు కదా, వారు అలా ఎలా అయినారు? ఈ విషయాన్ని మొట్టమొదట అర్థం చేయించాలి. మీరు నన్ను స్మృతి చేయండి అని బాబా చెప్తున్నారు. స్మృతి ద్వారానే పాపాలు సమాప్తమైపోతాయి మరియు మీరు దేవతలుగా అయిపోతారు. అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే, thank you బాబా. సారాంశం: స్వయాన్ని నిరుపేదల నుండి షావుకారులుగా చేసుకునేందుకు బాబా నుండి అవినాశి జ్ఞానరత్నాలను తీసుకోవాలి.
ఈ ఒక్కొక్క రత్నం లక్షల రూపాయల విలువ చేస్తుంది, కోట్ల రూపాయలు. వీటి విలువను తెలుసుకొని చదువుని చదవాలి. ఈ చదువే సంపాదనకు ఆధారం. దీని ద్వారానే ఉన్నత పదవిని పొందాలి. ఈ చదువే ఆధారం సంపాదనకి, దీని ద్వారానే ఉన్నత పదవిని పొందాలి. రెండో విషయం, రామ సాంప్రదాయంలోకి వచ్చేందుకు సంపూర్ణ పవిత్రంగా ఉన్న ఆ ఒక్క తండ్రి సాంగత్యంనే చెయ్యాలి. చెడు సాంగత్యం నుండి సదా దూరంగా ఉండాలి. అందరి నుండి బుద్ధియోగాన్ని తొలగించి ఒక్క తండ్రితో జోడించాలి. వరదానం, శక్తిశాలి స్మృతి ద్వారా క్షణంలో కోట్ల రెట్ల సంపాదనను జమ చేసుకునే పదమాపదం భాగ్యశాలిగా కండి. నిన్న మురళి అంతా విశేషంగా సర్వ ఖజానాలను జమ ఎట్లా చేసుకోవాలా, ఎట్లా ఒక్కొక్క జ్ఞానరత్నాల ఖజానా, అనేక ఖజానాల్ని ఎట్లా పొదుపు చేసుకోవాలా, మాటలు, కర్మ, ప్లాను, ప్రాక్టికల్ ఎన్ని విషయాలు బాబా క్లారిటీగా చెప్తున్నారు. సో బాబా ఇప్పుడు కూడా చెప్తున్నారు, శక్తిశాలి స్మృతి ద్వారా కోట్ల రెట్ల సంపాదనని జమ చేసుకునే పదమాపదం భాగ్యశాలిగా కండి. మీ స్మృతి ఎంత శక్తిశాలిగా ఉండాలంటే ఒక క్షణం యొక్క స్మృతి ద్వారా కోటాను రెట్ల సంపాదన జమ చేసుకోవాలి, కోట్ల రెట్ల సంపాదన జమ చేసుకోవాలి. ఎవరి ప్రతి అడుగులో పదమం సంపాదన ఉంటుందో వారికి ఎన్ని అపారమైన సంపదలు జమ అవుతాయి. కావుననే పదమాపదం భాగ్యశాలి అని అంటారు. ఎవరికైనా మంచి సంపాదన ఉన్నట్లయితే వారి ముఖంలోని ప్రకాశమే వేరుగా ఉంటుంది. కావున మీ ముఖము ద్వారా కూడా పదమాల సంపాదన యొక్క నశ కనిపించాలి. ఇటువంటి ఆత్మిక నశ, ఆత్మిక సంతోషం ఉన్నట్లయితే వీరు అతీతమైన వారు అని అనుభవం చేసుకుంటారు. స్లోగన్, డ్రామాలో అంతా మంచిగానే అవుతుంది. ఈ స్మృతి ద్వారా నిశ్చింత చక్రవర్తులుగా కండి. డ్రామా కళ్యాణకారి, సంగమయుగం కళ్యాణకారి, నేను ఆత్మ కళ్యాణకారి అని ఎప్పుడు తెలుసుకుంటానో అప్పుడు బాబా అంటారు, ఈ స్మృతి ద్వారా మీరు, బాబా అంటున్నారు, నిశ్చింతగా నిశ్చింత చక్రవర్తులుగా కండి. దేని గురించి ఏ ఆలోచన చేయమాకండి. కళ్యాణకారి బాబా మన జతలో ఉన్నారు, ఏది జరిగినా కళ్యాణమే ఉంది ఇది అని తెలుసుకొని దాన్ని పార్ట్ని ప్లే చేయండి. అచ్చా, ఓం శాంతి. అవ్యక్త ఇషారా ఈరోజు 13వ తేదీ 13వ పాయింట్.
ఎంతగా పరస్పరం సంస్కారాలను సమానతలేకి తీసుకొస్తారో అంతగా సమీపంగా వస్తారు. సాకార రూపంలోని సంస్కారాలు ఉపరాం మరియు సాక్షి దృష్టాగా ఉండాలి. ఇవే సాకారంలోని సంపూర్ణ స్థితి యొక్క శ్రేష్ఠ లక్షణాలు. ఈ సంస్కారాలలో సమానత తీసుకురావాలి. దీని ద్వారానే సర్వుల హృదయాలను గెలుచుకునేవారిగా అయిపోతారు. మరియు ఎవరైతే సంగమంలో సర్వుల హృదయాలను గెలుచుకుంటారో వారే భవిష్యత్తులో మహారాజుగా అవుతారు. సర్వుల హృదయాలను గెలుచుకుంటారో వారే భవిష్యత్తులో మహారాజుగా అవుతారు. దానికోసం ఉపరాంగా సాక్షి దృష్టాగా కావాలి. ఇదే శ్రేష్టాత్మల లక్షణం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.